First of all నేను పత్రి సార్కి thanks చెప్పుకోవాలి. ఈరోజు ఎండి అవడానికి కారణం పత్రి సార్. ఎక్కడో తాడిపత్రి, అనంతపురం జిల్లా. నేను కలిసినప్పటి నుంచి, అంటే పత్రి సార్ని నేను కలవక మునుపు నా లోపల ఎన్నో ఇన్ఫీరియారిటీ థింగ్స్ ఎన్నో ఉండేవి. నాకేం తెలీదు, నా వల్ల కాదు, నేనేం చేయగలను, ఇట్లా ఇలా ఉన్న నేను పత్రి సార్ ఎప్పుడు నేను కనపడినా Anand is a great master, claps కొట్టండి ఆనంద్కి అని చెప్పేవారు. ఆయన చెప్తుంటే నాకే డౌట్ వచ్చేది నా పట్ల.
అప్పుడు మనం ఉన్న పరిస్థితులు అలాంటివి కాబట్టి
అంటే ఈయనేమో గ్రేట్ మాస్టర్ అంటారు, నాకేం తెలియదు కదా అని నేను అనుకునేవాడిని. ఆ స్థాయిలో ఉన్న నన్ను ఈరోజు ఎన్ని పనులు నాతో చేయించారో ఆయన చెప్పనలే కాదు. ఒక ధ్యాన జగత్ మార్కెటింగ్ మేనేజర్గా ఆయన ఫస్ట్ నాకు అప్పచెప్పిన బాధ్యత.
అక్కడ బిగిన్ అయింది.
దానికి ముందు ఎన్ని స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీల్లో ధ్యానం చెప్పానో చెప్పనలేవి కాదు. ఓకే, నేను ఒక ఎంబీఏ చదువుతున్నప్పుడు two thousand seven to two thousand nine ఆ టైంలో పత్రి సార్ నాకు ఫస్ట్ హైదరాబాద్లో అప్పచెప్పిన బాధ్యత అది. దానికి ముందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం నుంచి నేను ఎంతో వర్క్ చేసి ఉన్నాను. ఫస్ట్ టైం నాకు ధ్యాన జగత్ ధ్యానాంధ్రప్రదేశ్ అప్పుడు ఆ బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యత అప్పచెప్పిన తర్వాత నెక్స్ట్ పిరమిడ్ పార్టీ అప్పచెప్పారు. పిరమిడ్ పార్టీ తర్వాత ధ్యాన సచివాలయం అప్పచెప్పారు. ధ్యాన సచివాలయం తర్వాత ఆనంద్ నువ్వు ఒక బుక్ రాస్తే బాగుంటుంది, ధ్యాన విద్యార్థి టైటిల్ ఇచ్చి రాయమన్నారు. దాని తర్వాత జైళ్ళల్లో ధ్యానం, చర్లపల్లిలో మనందరం ఎన్ని క్లాసెస్ చేసామో చెప్పనలే కాదు.
అవును,
జైల్లో ఉండే ఖైదీల అనుభవాలతో శాంతియుత జీవనం అనే బుక్ తయారు చేసాం మనం.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఎస్ గుర్తొచ్చింది.
యా, దాని తర్వాత ధ్యాన విద్యార్థి మహాయజ్ఞం, ఆనంద్ నువ్వు యజ్ఞం తయారు యజ్ఞం చేయి.
Two thousand seventeen
yeah, Patri sir వారం రోజులు చేయమన్నారు. అప్పుడు నవకాంతు, నేను, ఉస్మానియా యూనివర్సిటీ రాము, నాగేంద్ర అందరం కలిసి దాన్ని వారం రోజుల కన్నా ఒక ఫోర్ డేస్ ఫస్ట్ చేద్దామని సార్ని కన్విన్స్ చేసి ఆ ఫోర్ డేస్ యజ్ఞం ఎంత అద్భుతంగా చేశామో దాంట్లో మీ పాత్ర కూడా ఉంది, ఎంత బాగా జరిగిందో మీకు తెలుసు. దాని తర్వాత ఆ ధ్యాన విద్యార్థి మహాయజ్ఞం రెండు వేల పదిహేడులో అయిపోయింది. ఓకే, రెండు వేల పద్దెనిమిదిలో you are the executive director అని చెప్పారు పిఎంసి. సో ఒక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఆ జ్ఞానంతో ఈరోజు ఈ మేనేజింగ్ డైరెక్టర్ అనేటువంటిది ఈరోజు రావడానికి అది ఏకైక కారణం పత్రి సార్, ఇంకెవరు లేరు దాంట్లో. ఏకైక కారణం పత్రి సార్.
ప్రతిసారి నువ్వు చేసిన వర్క్, మరి ఇన్ని సంవత్సరాలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నువ్వు చేసిన స్పిరిచువల్ వర్క్, ఇరవై సంవత్సరాలు అదే స్పిరిచువాలిటీ మీద నువ్వు వర్క్ చేసావు కదా.
అది అది బయట యువత అయితే ఒకటో రెండో చేస్తారు, ఓ జాబ్ చేస్తారు, ఇంకేదైనా చేస్తారు, ఇంకో రెండు మూడు మార్కెటింగ్లు.
యా,
కానీ టూ మెనీ ఇరవై ఐదు సంవత్సరాలే కానీ ఇరవై ఐదు ఆల్మోస్ట్ ఒక ఇరవై డజన్ పైన ప్రాజెక్టులలో ఉన్నట్టే కదా
నా deepest gratitude to my guru Patri sir. ఆయనకి ఎన్ని కృతజ్ఞతలు చెప్పాలో చెప్పనలవి కాదు, మాటల్లో చెప్పలేము ఆ గ్రాటిట్యూడ్స్ని. Because of Patri sir and all P S S M masters, all pyramid masters. ఒకరి పేరు చెప్తే ఇంకొకరి పేరు నేను చెప్పలే, అంటే మర్చిపోతే కష్టం.
ఆ లిస్టు.
ఆ లిస్టు హనుమాన్ తోకలాగా ఉందన్నమాట.
ప్రతి ఒక్కరు.
సో ప్రతి పిరమిడ్ మాస్టర్ ప్రతి పిరమిడ్ మాస్టర్ ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం నుంచి నేను ఎన్ని ఇళ్లల్లో తిరిగింటాను, ఎంతమందితో కలిసి ఉంటాను, కొన్ని లక్షల మందిని పర్సనల్గా వన్ టు వన్ ఇలా కలిసి ఉంటాను నేను, వన్ టు వన్. రీసెంట్గా యూఎస్ టూర్ చేశాను. యూఎస్ టూర్లో దాదాపు ట్వెల్వ్ స్టేట్స్ తిరిగాను. అక్కడ ఫిఫ్టీ క్లాసెస్ చేశాను, సెవెంటీ ఇంటర్వ్యూస్ చేశాను, twenty one to one session చేశాను. మ్యాక్సిమం టైము ఒమేగా పిరమిడ్ మీద దృష్టి పెట్టాం. అక్కడ వెళ్ళిన తర్వాత half time thirty five days omega pyramid మీద దృష్టి పెట్టాం సెవెంటీ డేస్ ట్రిప్లో. రిమైన్ థర్టీ ఫైవ్ డేస్లో నేను ట్వెల్వ్ స్టేట్స్ తిరిగాను. సో ఈ ఎంటైర్ ఈ యొక్క వర్క్ చేయడానికి ఈ భూమండలం మీద ఉన్న ప్రతి దేశంలో ఉన్న ప్రతి పిరమిడ్ మాస్టరు వాళ్ళ సహకారం లేనిది ఇది చేయడానికి కుదరదు. సో ఈ యొక్క క్షణాలలో my deepest gratitude to ప్రతి పిరమిడ్ మాస్టర్కి, నా హృదయపూర్వక కృతజ్ఞతలు ప్రతి పిరమిడ్ మాస్టర్కి. పిఎంసి అన్నది పిఎస్ఎస్ఎం యొక్క గొంతుక. పిఎస్ఎస్ఎంలో మనకు ఒక పెద్ద పండుగ, తెలుగు వాళ్ళకి ఉగాది పండుగ, సంక్రాంతి పండుగ అన్నది ఎలాగనో మనకు పిఎస్ఎస్ఎం మాస్టర్లందరికీ పెద్ద పండుగ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం. ఈసారి దీన్ని అద్భుతంగా చేయడం కోసం నవకాంత్కు వచ్చిన థాట్ అందరం యూత్ అంతా మన విజయభాస్కర్ రెడ్డి సార్ వాళ్ళ ఫామ్ హౌస్లో కలవడం జరిగింది. ఎన్నో విషయాల్ని అక్కడ చర్చించడం జరిగింది. ఒక ఒక కొత్త ఒరవడిలో ఒక కొత్త విధానంతో మరి మన the pyramid spiritual trust Hyderabad మన ఆ యొక్క ట్రస్ట్ మెంబర్స్ అందరి యొక్క సహాయ సహకారాలతో, వారి యొక్క గైడెన్స్లో, వారి యొక్క అనుభవంతో యువత అందరూ ఈసారి చక్కగా పార్టిసిపేట్ చేయబోతున్నారు.
కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త విధానాలతో ఈసారి గ్రౌండ్లో ప్రతి ప్లేస్లోనూ ఒక వాళ్ళు ఒక స్పిరిచువల్ నాలెడ్జ్ని వాళ్ళు గెయిన్ చేసేలాగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ కావచ్చు, కొన్ని అడ్వెంచర్స్ గేమ్స్ కావచ్చు, సో చిల్డ్రన్కి, తర్వాత పెద్దవాళ్ళకు కూడాను కొన్ని స్పిరిచువల్ వేలో నేర్చుకునేటువంటి థింగ్స్ అన్నీ అక్కడ మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓ అంటే స్టేజ్ దగ్గరే కాదు, ప్రతి అడుగడుగునా నేర్చుకోవచ్చు.
యా
ఇంతకుముందు కొటేషన్స్ ద్వారానే నేర్చుకున్నాం.
యా సో ఈసారి చాలా కొంగొత్తగా మనం చేయబోతున్నాం.
వా,
అండ్ ఈసారి పత్రీజీ ధ్యాన మహాయాగంలో కీలకంగా చాలా విధానాలలో చాలా కొత్త కొత్త మార్పులు తీసుకురావడం జరిగింది. ట్రస్ట్ మెంబర్స్ అందరూ, ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి సార్కి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఇక్కడే పత్రి సార్ పవర్ కనపడుతుంది. విజయభాస్కర్ రెడ్డి సారు ప్రతి సెకండ్ని, ప్రతి నిమిషాన్ని ఆయన కౌంట్ చేస్తుంటారు. తర్వాత యూస్ఫుల్గా మాట్లాడుతూ ఉంటేనే వింటారు. ఒక్క విషయం యూస్ఫుల్గా లేకపోతే కూడా వెంటనే కట్ చేసి నాకు పని ఉందని వెళ్ళిపోతుంటారు. పొద్దున్న లేస్తే ప్రతి నిమిషము కొన్ని లక్షలు ఆయనకి కౌంటు. అలాంటి వ్యక్తి ఈరోజు పిఎస్ఎస్ఎంలో ఆయన సర్వస్వాన్ని పెడుతున్నారు, ఆయన ఆయన మిస్సెస్ నీరజమ్మ. సో ఇక్కడే పత్రి సార్ ఏంటో మనం చూడొచ్చు, పత్రి సార్ పవర్ ఏంటో చూడొచ్చు మనం. ఈరోజు ఒక పిరమిడ్ మాస్టర్ కన్నా ఇంకా ఎక్కువ తిరుగుతున్నారు
అవును, తను ఎస్,
విజయభాస్కర్ రెడ్డి సార్. ఇంకా క్రియాశీలకమైనటువంటి బాధ్యతను ఆయన పోషిస్తున్నారు. సో ఇంత నిలబడడం అన్నది చిన్న విషయం కాదు.
అవును, కొత్తదనాన్ని ఆహ్వానించడంలో, కొత్తదనాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో ఫస్ట్ ఉంటారు వారు.
బేసిక్గా మన pyramid spiritual trust Hyderabad Maheshwara Maha pyramid trust members అందరి యొక్క సహాయ సహకారాలతో ఈసారి జరుపుకోయే జరుపుకోబోయేటువంటి పత్రిజీ ధ్యాన మహాయాగాన్ని క్రొంగొత్త విధానంలో మనం తీసుకురాబోతున్నాం. అండ్ దానికి పిఎంసి సైడ్ నుంచి మనం చేసేటువంటి ప్రొడక్షన్ ప్రతి వీడియో ఒక హృదయాన్ని కదిలించేలాగా మనం తయారు చేస్తున్నాం. అండ్ కొత్త కొత్త ఆలోచనలన్నీ ఈసారి మనం ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. అందరికీ వ్యాస్ట్గా వెళ్ళడానికి ఏదైతే ఉందో అవన్నీ మనం చేస్తున్నాం. ఎప్పుడు మనం అంటే ఒక పెద్ద స్థాయిలో మనం హోర్డింగ్స్ చేయలేదు. సో ఈసారి ఎయిర్పోర్ట్తో సహా మనం హోర్డింగ్స్ తీసుకురాబోతున్నాం.
వాహ్, వండర్ఫుల్ న్యూస్.
అండ్ పత్రిజీ ధ్యాన మహాయాగాన్ని యొక్క ఇంపార్టెన్స్ని, కడ్తాల్ యొక్క ప్రాముఖ్యతని మనం ప్రపంచానికంతా తీసుకెళ్ళబోతున్నాం. ఎందుకంటే Kadthal అక్కడ పిరమిడ్ ఉంది అన్నటువంటి విషయం ఇక్కడ కోటి మంది పైన హైదరాబాద్లో జనాభా ఉంది, కానీ అందరికీ తెలీదు.
Wow
ఈసారి అందరికీ తెలియాలి, not only Hyderabad, ప్రపంచమంతా తెలియాలి. దానికి ఏం చేయాలో అది పిఎంసి నుంచి రూపకల్పన జరుగుతోంది.
wow.
Yeah దానికి సంబంధించి నవకాంత్ తన యొక్క ఎన్నో యొక్క ఆలోచనలన్నింటినీ తను మేనిఫెస్ట్ చేస్తున్నారు ప్రొడక్షన్ నుంచి. అండ్ విధి విధానాలలో నేను పూర్తిగా ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతున్నాను. అండ్ ఈసారి పత్రిజీ ధ్యాన మహాయాగంలో చాలా క్రియాశీలకంగా నేను వర్క్ చేయబోతున్నాను అక్కడ.